నమస్తే, welcome to LGTV news. మట్టి గణేశులను వాడదాం, పర్యావరణాన్ని కాపాడుదాం, ప్రకృతి ప్రసాదించిన రంగులతో చెరువులకు పునర్జీవం పోద్దాం కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి అన్నారు. హిందూ బంధువులందరూ ప్రతిష్టాత్మకంగా జరుపుకునే నవరాత్రి ఉత్సవాల్లో మట్టి గణపతులను ప్రతిష్ఠించాలని మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి కోరారు. చెరువులను, ప్రకృతిని పరిరక్షించుకోవాలంటే రంగురంగుల విఘ్నేశ్వరులకు స్వస్తి చెప్పి మట్టి వినాయక విగ్రహాలను నిమజ్జనం చేయాలని లక్ష్మారెడ్డి సూచించారు. వినాయక చవితి సందర్భంగా ప్రజలందరూ, భక్తులు, యువకులు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. వర్షాలకు విద్యుత్ తీగలు, గుంతలను స్వామి ఊరేగింపులో పసిగట్టి ప్రాణాలు కాపాడుకోవాలని కేఎల్ఆర్ విజ్ఞప్తి చేశారు.
పొల్యూషన్ అనేది పెద్ద సమస్య. పర్యావరణాన్ని పరిరక్షించాల్సిన అవసరం ఉంది. కనుక ఈ కలర్లో ఉన్న గణేషులు కాకుండా మట్టితో చేసిన గణేషులే వాడితే బాగుంటుందనేది నా సూచన. కనుక ఇది గమనించవలసిందిగా నేను కోరుతున్నాను. ప్రతి ఇంట్లో గణేశుడు, ప్రతి ఇంట్లో నుంచి నీటి చెరువులలో తీసుకొచ్చి వేయటం జరుగుతూ ఉంది. ఆ నీరు అంతా కలుషితం అయిపోవటం వలన అక్కడ జంతువులు నీళ్ళు తాగటానికి కానీ, అందులో చేపలు మరియు ఇతర జీవులకన్నిటికి కూడా నష్టం జరుగుతూ ఉంది. కనుక దయచేసి అందరూ మట్టి గణేషులనే వాడవలసిందిగా నేను కోరుతున్నాను.